కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం చేపట్టి ఎన్నికల్లోకి వెళ్తామని హామీ ఇచ్చారని, అయితే ఇప్పటి హామీని పక్కన పెట్టి ఎన్నికల ప్రచారం చేయడం ఏంటని టీడీపీ పార్టీ తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి వరుణ్ కుమార్ ఆరోపించారు.
గత ఎన్నికల్లో YCP మేనిఫెస్టోలో ప్రముఖంగా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముఖంగా చెప్పిన వార్త ఏంటంటే, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాము, అసలు ఆంధ్రప్రదేశ్లో మద్యమే లేకుండా చేస్తాను, ఎక్కడో 5 స్టార్ హోటల్లో తప్ప మద్యం ఎక్కడే దొరకకుండా చేస్తాను, తద్వారా సంపూర్ణ మద్యపాన నిషేధం నేను చేస్తానని చెప్పాడు. ఆయన ఇట్లాంటి అబద్ధపు హామీలు కొన్ని వందల హామీలు ఇచ్చాడు. కానీ ప్రజారోగ్యంతో ఆడుకునేటువంటి ఒక నికృష్టమైన హామీ మద్యపాన నిషేధం చేస్తా అన్నాం. ఎక్కడుందా మద్యపాన నిషేధం? ఇక్కడున్న అభ్యర్థి కూడా ఇంకో విషయం ఏం చెప్పాడంటే, నేను మద్యపాన నిషేధం చేసేదావా ఓట్లు అడగను అన్నాడు. ఇప్పుడు 4 సంవత్సరాల 11 నెలలు అవుతుంది ఆల్మోస్ట్. 59 నెలల ఈ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మద్యపాన నిషేధం ఎక్కడ జరిగింది? మద్యపాన నిషేధం జరిగితే తప్ప ఓట్లు అడగనన్నావు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ 175 నియోజకవర్గాల్లో నువ్వు బీఫామ్ మీద సంతకం పెట్టబోయి టికెట్లు ఇస్తున్న అభ్యర్థులు ఎట్లా అడుగుతున్నారు ఓట్లని ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ చిత్తూరు నియోజకవర్గంలో విజయానంద రెడ్డి గారు ఏ మొహం పెట్టుకొని మీ నాయకుడు చెప్పిన హామీ సాక్షిగా ప్రజల ఓట్లు అడుగుతున్నారు? విజయానంద రెడ్డి గారు, మద్యపాన నిషేధం జరిగిందా చిత్తూరులో? చిత్తూరులో మద్యపాన నిషేధం జరిగి మీరు ఓట్లు అడగకుండా మీరు ఓట్లు అడుగుంటే ఒక అర్థం. చిత్తూరులో ఇవాళ మద్యపాన నిషేధం ఎక్కడ జరిగింది? చిత్తూరులో మద్యం దొరకని ప్రదేశం ఏముంది? మీ అందరికీ మద్యం ఎక్కడ దొరుకుతుందో చిత్తూరులో చూపించడానికి ఒక చిన్న షో చూపిద్దాం మనం ఇవాళ. డిస్టిలరీస్ పర్మిషను కోట్ల రూపాయల డిస్టిలరీస్కి మేము ఫీజెస్ పెట్టి నాన్ రీఫండబుల్ మెకానిజం పెట్టాం. అంటే మేము ఇచ్చిన నామ్స్ కనుక చేయకపోతే 1 crore 2 crores pay చేస్తున్నారు కదా, అది నాన్ రీఫండబుల్ చేశాం. Strict adherence to policy and non refundable mechanism ద్వారా రాష్ట్రంలో ఫస్ట్ టైము ఆల్ క్యూసీ రిపోర్ట్స్ని ఖచ్చితంగా QC reports 6 months 3 months furnish చేయాలి. ఈరోజు ఏం జరుగుతుంది, ఇవాళ మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన మద్యము రేపు మార్కెట్లోకి వస్తూ ఉంది. ఆ ప్రాసెస్ ఏవైతే ఫాలో అవ్వాలో, maturity of alcohol process follow అవ్వాలి, దాన్ని కూడా ఫాలో అవ్వడం లేదు ఈరోజు. ఇవన్నీ విపులంగా నేను చర్చించడానికి విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టాను. ఆ లింక్ షేర్ చేస్తాను, చదవండి, సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీగా ఉంటుంది అది.
సార్ ఇంకోటి ఎఫ్ఎస్ఐ నామ్స్ కూడా ఫాలో అవ్వట్లేదు. అది చూసుకున్నా మొన్న ఎవరో బీరు మందు వేసుకుంటే బ్లూ కలర్లో వచ్చింది, ఆ వీడియో వైరల్ అయింది, అదంతా మనం చూసాం. ఇవన్నీ ఏరా అంటే జనాలు తాగుతారు, పొద్దున్న వెళ్ళి కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు మహిళలు పనిచేసే వాళ్ళు. ఏమంటారు, పొద్దున్న నుంచి మేము కష్టపడతాము, రాళ్ళు వేసుకెళ్తాము, నైట్ ఒక పూట రెండు పూటకి ఏ కానీ పడకపోతే నాకు నిద్ర రాదని చెప్పే వాళ్ళు చాలామంది. వాళ్ళందరూ సామాన్యులు సార్. వాళ్ళు అలాంటి వాళ్ళు తాగేసి వచ్చి చివరికి ప్రాణాలు వాళ్ళు వెళ్ళేది ఎక్కడికి, మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి. ఇవన్నీ మన కళ్ళార ముందు జరుగుతున్నవి. ఇవి ఈరోజు కొత్తవేం కాదు, ఆల్రెడీ ఇది జరిగి ప్రాణాలు పోగొడుతూ హానికరం ఎందుకని చెప్పి. అలాంటి హానికరంగా లేకుండా మనకి ఎఫ్ఎస్ఏ నామ్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి. దాంట్లో ప్రతి స్పిరిట్ క్వాంటిటీ ఉంటుంది. ఈ స్పిరిట్ ఎంత ఉండాలి, ఈ స్పిరిట్ ఎంత ఉండాలంటేనే అది ఒక దానికి పెద్ద ప్రాసెసే ఉంటుంది ఒక మద్యం తయారు చేయడానికి. అందరికి ఇవ్వరు లైసెన్స్. కాకపోతే ఈరోజు అంతా అగెన్స్ట్గా జరుగుతుంది. దీని మీద పోరాటం చేయడానికే మా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అందరూ బీజేపీ అంతా కలిసి గవర్నమెంట్ని ఫామ్ చేసి అంత మనకు మెయిన్ ఏంటి, సామాన్యులు ఎవరైనా సరే ప్రజాహాని హాని ఏవైతే ఉంటాయో దానికి అగైన్గా మనం అగైన్స్ట్గా నిలబడి మా వాయిస్ అనేది మేము డెఫినెట్గా రైజ్ చేస్తాం sir.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.